ఇదిగో ఏదైతే ఎలక్షన్ డిపార్ట్మెంటు వాలంటరీ వ్యవస్థ మీద ఒక చర్య తీసుకుందో ఆ చర్యను ఇంకొక రకంగా పంపించడానికి వాలంటీర్ల మీద టీడీపీ ప్రభుత్వం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏదో కక్షలు కడుతుందని కావాలనే దీని మీద దోయడం జరిగింది అంతే. వాళ్ళ ఫస్ట్ నుంచి కూడా ఒక పని కాకపోతే ఇంకో పని మీద దోసే ఉద్దేశం ఉంది అంతే తప్ప వృద్ధులకి పింఛన్లు, వాళ్ళు నడుచుకుంటూ పోయి కింద పడిపోయినారు, ఇవన్నీ కావాలనే రాజకీయంగా రాసిన కుట్ర అది అంతే. అది కావాలని ఎవరు చేస్తారు? ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా, కావాలనే అది. ఎలక్షన్ ఈసీ అనేది, ఎలక్షన్ కోడ్ అనేది పార్టీలకి సంబంధం ఉండదు. వాటికి కొన్ని విధులు ఉంటాయి. ఆ విధులను వాళ్ళు తూచా తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో కానీ, మిగతా కార్యకర్తల విషయంలో కానీ, చేసేటువంటి క్యాంపెయిన్ విషయంలో కానీ, ఫ్లెక్సీల విషయంలో కానీ వాళ్ళు కొన్ని ఆదేశాలు జారీ చేస్తారు. ఆ ఆదేశాలు ఏదైతే జారీ చేస్తారో అది ఏ పార్టీకి ఒత్తాసు పలకదు. అది ఏ పార్టీకైనా ఒకటే, అది సెంట్రల్కైనా స్టేట్కైనా దేనికైనా ఆ ఈసీకి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేయడం అనేది ఎవరైనా తూచా తప్పకుండా పాటించాలా. అందులో భాగంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకు దగ్గరగా గవర్నమెంట్, ఇంతకుముందు పరిపాలించిన గవర్నమెంట్ మనుషులు కాబట్టి వాళ్ళు వాటిని కోర్టు ఆదేశాల ప్రకారం వాటిని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా, అంటే ఏదైతే చెప్పారో దాన్ని ఉద్దేశంగా తీసుకొనే చేశారు తప్ప దాంట్లో ఎటువంటి కావాలనే చేయాలి లేకపోతే కావాలనే కుట్రలు ఈసీ చరిత్రలో ఉండదు. కాబట్టే దాన్ని మనం గట్టిగా నమ్మి తీరాలంతే. ఇక్కడ కక్షలు సాధింపులు ఈసీ విషయంలో ఉండవు. ఎస్పీలని బదిలీ చేస్తున్నారు వాళ్ళు. నిన్న కూడా nellore ఎస్పీ, ఒంగోలు ఎస్పీ వీళ్ళందరినీ బదిలీ చేశారు. అంటే ఈసీ అనేది ఒక రేంజ్ అన్నమాట. ఎలక్షన్ కోడ్ అనేది వాళ్ళు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలు ఉంటాయి గవర్నమెంట్ ప్రకారం. సో అందులో భాగమే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టడం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చెప్తే జరగడం, ఇంకోరు వెళ్ళి చెప్తే జరగదు. కాబట్టి దాన్ని మీరు టీడీపీ ప్రభుత్వం మీద కానీ, జనసేన ప్రభుత్వం మీద కానీ, బీజేపీ ప్రభుత్వం మీద రుద్దొద్దు. దయచేసి జనాలు నమ్మొద్దు. ఈసీ అంటే కొంచెం అర్థం చేసుకోండి, వివరణగా తెలుసుకోండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అంతే. అది ఎంపీ అయితే ఇది స్థానికంగా ఎమ్మెల్యే, ఎవరు తగ్గేది లేదు. ఆ ప్రభుత్వం కానీ వచ్చిందంటే రాక్షస పాలన మనం తట్టుకోలేం. తట్టుకొని ఈ ఎండల కన్నా ప్రమాదమైనటువంటి ఎండలు వాళ్ళు. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో మనం కాకర్ల సురేష్ గారిని గెలిపించుకుందాం. అదేవిధంగా ఎంపీ గారికి ఓటేసి ఏదో మంచి వివాదరహితుడు, ఎవరితో గొడవకి వెళ్ళరు, సౌమ్యుడు, ఒక మౌని, ఒక ముని మహర్షి, చేతికి ఎంత వస్తే అంతకిచ్చి పేదోళ్ళకి దానం చేసే వ్యక్తి, విపిఆర్ విద్య వైద్య అమృతధార ఇలా ఎన్నో పథకాలు పెట్టి nellore ని శాసిస్తూ nellore కోసం మంచిగా ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి. సో కాకర్ల సురేష్ గారికి స్థానికంగా, అదేవిధంగా విపిఆర్ గారికి ఎంపీగా ఓటేసి మనస్ఫూర్తిగా మీరు గెలిపించండి. వీళ్ళిద్దరి గురించి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి, మంచి మంచి మాటలు తెలుస్తాయి. ఇంకా మీకు విపిఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఆయన ఎక్కడున్నాడంటే అక్కడ ఆ ఊరంతా సిరి సంపదలతో ఉండేటట్టు చూసుకుంటారు.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.